నెల్లూరు నగరంలోని నారాయణ హాస్పిటల్ నందు ఈరోజు ఉదయం వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. నారాయణ హాస్పిటల్ నందు గత పద్దెనిమిది సంవత్సరాల నుండి నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసి సేవలందిస్తున్నామని నారాయణ హాస్పిటల్స్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ గారు తెలిపారు. కిడ్నీ డే సందర్భంగా ప్రజలలో అవగాహన కార్యక్రమాన్ని తెలియజేస్తూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ గారు, డాక్టర్ కొల్లా ప్రవీణ్ కుమార్ గారు, డాక్టర్ సాదినేని రాఘవేంద్ర గారు, నారాయణ హాస్పిటల్ ఏజీఎం రాజశేఖర్ రెడ్డి గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇద్దరు నెఫ్రో డిఎం నెఫ్రాలజీ సీట్స్ కూడా ఇక్కడ ఇక్కడ నుంచి డాక్టర్స్ ట్రైన్ అప్ అవుతున్నారు. సో ఈ అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేక స్పెషల్ కిడ్నీ చెకప్ ప్యాకేజ్ మా మేనేజ్మెంట్ సహకారంతో అందుబాటులోకి తీసుకొచ్చాం. సో ఇది పద్నాలుగు మార్చి ఆ, నుంచి పదమూడు ఏప్రిల్ వరకు అందుబాటులో ఉంటుంది. సో ఈ ప్యాకేజ్లో భాగంగా అధిక రక్తపోటు గలవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, ఒబేసిటీ అధిక బరువు ఉన్న పేషెంట్స్, సో ఫిఫ్టీ ఇయర్స్ కంటే పైన ఉన్నవాళ్ళు, కిడ్నీ జబ్బులతో బాధపడే వాళ్ళు, తర్వాత ఆ, ఫ్యామిలీలో ఎవరైనా కిడ్నీ జబ్బు ఉన్నవాళ్ళు, స్మోకర్స్, పొగ త్రాగేవారు, వీళ్ళందరూ కూడా హై రిస్క్ పేషెంట్స్. వీళ్ళందరూ కూడా ఈ ప్యాకేజ్ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి డాక్టర్ ప్రవీణ్ కుమార్ మరియు డాక్టర్ రాఘవేందర్ వీళ్ళ నెఫ్రాలజిస్టుల సహా సలహా మేరకు ఈ ప్యాకేజీని సద్వినియోగం చేసుకోగలరు. ఈ ప్యాకేజీలో భాగంగా complete blood picture, complete urine examination, urine micro albumin, random blood sugar, తర్వాత serum creatinine, serum electrolytes, ultrasound abdomen, అబ్డామెన్తో పాటు ఈ ఉచిత నెఫ్రాలజిస్ట్ కన్సల్టేషన్ కూడా ఉచితంగా అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ ప్యాకేజ్ రెండు వేల ఐదు వందలు ఖరీదయ్యే ఈ ప్యాకేజ్ ఆ, కేవలం నైన్ నైంటీ నైన్కే అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో ఇది ఈ అలా ఈ లక్షణాలు ఉన్నవారు అందరూ కూడా ఈ ప్యాకేజ్ సద్వినియోగం చేసుకోగలరు. తర్వాత ఈ కిడ్నీ వ్యాధి ఆ, నివారణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ, సూచనల గురించి మా నెఫ్రాలజీ హెచ్ఓడి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడతారు. ఓకే.
ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. మన శరీరంలో ఉండే రెండు కిడ్నీలు ఉద్దండ పిండాలు. అది సైజు పిడికెడంత ఉన్నా కానీ వాటి పనితీరు చాలా అమోఘం. ముఖ్యంగా మన రక్తంలో ఉండే వ్యర్థాలను వడపోసి మూత్రం రూపంలో బయటికి పంపిస్తుంది. దాంతోపాటు మన శరీరంలో అవసరమైన రక్తపోటుని అదుపులో ఉంచడం, అట్లాగే మన శరీరానికి కావాల్సిన వైటమిన్ డి అనేది కిడ్నీల్లోనే తయారవుతుంది.
మన శరీరానికి కావాల్సిన నీరు, లవణాలు సమతుల్యంగా ఉంచుతూ మనల్ని కాపాడుతూ వస్తున్నాయి ఈ కిడ్నీలు. ఇంత నిరంతరంగా పనిచేస్తున్న కిడ్నీల గురించి మనం శ్రద్ధ తీసుకోకపోతే దానికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుచేత వరల్డ్ కిడ్నీ డే అనేది రెండు వేల ఆరు నుంచి ప్రతి సంవత్సరం మార్చ్ రెండో గురువారం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం World Kidney Day twenty twenty four నినాదం వచ్చేసి కిడ్నీ ఆరోగ్యం అందరికీ, అంటే కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. అలాగే దాంతోపాటు చికిత్స సంరక్షణ విధానాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే చాలా వరకు కిడ్నీకి సంబంధించిన మందులు కానీ పరీక్షలు కానీ పాశ్చాత్య దేశాల్లో అందుబాటులో ఉంటున్నాయి. మనకు అవి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. దీనివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. అట్లాగే పేషెంట్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవి సత్వరమే మనకు అందుబాటులో రాకపోవడానికి కారణం పేటెన్సీ అనేది ఉంటుంది. సో అవి వచ్చినా కానీ వాటి ఖరీదు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కొన్ని మాలిక్యూల్స్ ఆల్రెడీ తొందరగానే తీసుకురాగలిగారు, కానీ ఖర్చు వాటికి ఒక ట్యాబ్లెట్ వచ్చి రెండు వందలు మూడు వందల రూపాయలు ఉంటుంది. సో రోజు వాడాల్సిన ట్యాబ్లెట్లు అంతంత ఖర్చు ఉన్నప్పుడు పేషెంట్ దాన్ని అందరూ సామాన్యుడికి అది అందుబాటులో తేలేము. సో అందుకనే ఈ సంవత్సరము ఈ చికిత్సా విధానాలు అట్లాగే పరీక్షా విధానాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలి. డెవలప్డ్ కంట్రీస్, డెవలపింగ్ కంట్రీస్ అనే తేడా లేకుండా అందరికీ సమానంగా అందుబాటులో తేవాలనే ఉద్దేశంతో World Kidney Day twenty twenty four slogan start అయింది. ఈ వరల్డ్ కిడ్నీ డే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నారాయణ హాస్పిటల్ నెఫ్రాలజీ విభాగం వినూత్న కార్యక్రమాలు చేపట్టింది. ప్రతి సంవత్సరము స్క్రీనింగ్ క్యాంప్స్, తర్వాత డాక్టర్లను ఎడ్యుకేట్ చేయడము, ప్రైమరీ హెల్త్ ఫిజిషియన్స్ని ఎడ్యుకేట్ చేయడము, దాంతోపాటు కిడ్నీ మ్యారథాన్స్, కిడ్నీ వాక్స్, ఇట్లా రకరకాల ప్రోగ్రాంలు గత పదహారు సంవత్సరాల నుంచి చేయడం జరిగింది.
అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మార్చి రెండో గురువారం రోజున మనం ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ సంవత్సరం అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవ ముఖ్య నినాదం కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. అలాగే పరీక్షలు, చికిత్సా విధానాలు అందరికీ అందుబాటులో ఉండేలాగా చూడడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది,
మన దినచర్యలోని కొన్ని అలవాట్లు కిడ్నీ వ్యాధులు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
నీ ఫోన్ వస్తుందిరా, నీ ఫోన్ వస్తుంది కెమెరాలోకి.
పెయిన్ కిల్లర్స్ అధికంగా వాడడం, ఇవి అన్ని దుకాణాలలో సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గించడానికి పనికి వస్తాయి. అలాగే ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రపిండాలకు హాని కలిగిస్తాయి. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవడం ఉప్పు అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు అధిక రక్తపోటు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది మూత్రపిండాల వ్యాధి వచ్చే అవకాశ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అలాగే ప్యాక్డ్ ఫుడ్ ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉప్పు శాతం, ఫాస్ఫేట్ శాతం అధికంగా ఉంటుంది. ఈ మూత్రపిండాల వ్యాధి పెరగడానికి, అలాగే ఎముకలు బలహీనం కావడానికి కూడా తోడ్పడతాయి. అలాగే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల దీంట్లో ఆమ్ల శాతం, రక్తంలో ఆమ్ల శాతం ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ తొందరగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే చక్కెర పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, స్వీట్లు, ఆహా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బీపీ, రక్ షుగర్ లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కిడ్నీ ప్ర కిడ్నీ జబ్బులు వచ్చేదానికి, అలాగే కిడ్నీ జబ్బులు ఉన్నవారికి తొందరగా పెరగడానికి హెల్ప్ కారణమవుతాయి. అలాగే కొన్ని మనం సరిగా రాత్రి నిద్ర చాలా ఇంపా చాలా ముఖ్యం మనకి. రాత్రి సరైన నిద్ర రాత్రి తీసుకోవడం వల్ల మన కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే పొగలు కూడా సరైన జీవనశైలి, చురుకైన జీవనశైలి, ఇది కూడా మన జీవన ప్రక్రియ జీవన క్రియను సమతుల్యంగా ఉంచి కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేదానికి సహాయపడతాయి. ఈ ఈ ఈ దిన ఈ కొన్ని అలవాట్లు మనం మార్చుకోవడం వల్ల కిడ్నీ వ్యాధులు వచ్చే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ఒకసారి కిడ్నీ ప్రమా కిడ్నీ జబ్బులు వచ్చిన తర్వాత కూడా ఈ వ్యాధి లక్షణాలు తొందరగా బయటపడవు. ఒక్కొక్కసారి పూర్తిగా కిడ్నీలు ఫెయిల్ అయ్యేదాకా కూడా వ్యాధి లక్షణాలు బయటకు రావు. పూర్తిగా పూర్తిగా కిడ్నీలు ఫెయిల్ అయిన తర్వాత వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కాళ్ళు వాయడం, మూత్రం తక్కువ రావడం, ఆకలి లేకపోవడం, వాంతులు రావడం, తలనొప్పి, నిద్ర సరిగా రాకపోవడం, ఆయాసం రావడం, ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఈ లక్షణాలు వచ్చేసరికి చాలా పూర్తి కిడ్నీలు చాలా వరకు పూర్తిగా డ్యామేజ్ అయి ఉంటాయి. దగ్గర దగ్గర ఇంకా డయాలసిస్ లాంటి చికిత్సలు తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల దీనికి ముందుగానే ఎవరికి జబ్బు ఉందో తెలియదు కాబట్టి కొన్ని కొన్ని లక్షణాలు, కొన్ని జబ్బులు ఉన్నవాళ్ళు, షుగర్, బీపీ లాంటివి ఉన్నవాళ్ళు, ఒబేసిటీ ఉన్నవాళ్ళు ఈ కిడ్నీ చికి కిడ్నీ పరీక్షలు ప్రతి సంవత్సరం చేయించుకోవడం ముఖ్యం. అందువలన మన నారాయణ హాస్పిటల్ వారు తక్కువ రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యే ట్రీట్మెంట్ పరీక్షలని తొమ్మిది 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 వందల తొంభై రూపాయలకి తీసుకురావడం జరిగింది. అందువలన ఈ పరీక్షలని అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని జబ్బులను ముందే కనుక్కొని సరైన చికిత్స తీసుకుంటే కిడ్నీ జబ్బులు రాకుండా, ఒకవేళ వచ్చినా తొందరగా పెరగకుండా ఉండే ఉండడం ఉంచడం చేసుకో చేసుకోవచ్చు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.